ఆకాశ్_మిస్సైల్ సిస్టమ్ అనేది భారతదేశం యొక్క Defence Research and Development Organisation DRDO చే అభివృద్ధి చేయబడిన ఒక medium range surface to surface air missile system. ఈ సిస్టమ్ ని భారత ఆర్మీ మరియు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఉపయోగిస్తున్నాయి. ఈ missile system fighter jets, drones, cruise missiles మరియు ఎయిర్ టు సర్ఫేస్ మిసైల్స్ వంటి ఆకాశ లక్ష్యాలను నాశనం చేయడానికి రూపొందించబడింది. దీని రేంజ్ సుమారు 25 నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది మరియు ఇది 18,000 మీటర్ల ఎత్తు వరకు లక్ష్యాలను ఛేదించగలుగుతుంది. ఈ సిస్టమ్ భారతదేశం యొక్క Integrated Guided Missile Development Programme IGMDPలో భాగంగా అభివృద్ధి చేయబడింది. ఇది నాగ్, అగ్ని, త్రిశూల్ మరియు పృథ్వీ మిసైల్ను కూడా అభివృద్ధి చేసింది. ఆకాశ్_మిస్సైల్ సిస్టమ్ ఒక బ్యాటరీగా పనిచేస్తుంది. ఇందులో ఒక రాజేంద్ర 3D passive electronical scanned array radar మరియు నాలుగు లాంచర్లు ఉంటాయి. ప్రతి లాంచర్లో మూడు మిసైల్స్ ఉంటాయి. ఈ బ్యాటరీ 64 లక్ష్యాలను ట్రాక్ చేయగలుగుతుంది మరియు 12 లక్ష్యాలపై ఒకేసారి దాడి చేయగలుగుతుంది. మిసైల్లో 60 కిలోగ్రాముల high explosive pre fragmented war head ఉంటుంది. ఇది ప్రాక్సిమిటీ ఫ్యూజ్ తో పనిచేస్తుంది. ఈ మిసైల్ రామ్ జెట్ ప్రొపల్షన్ సిస్టమ్ ని ఉపయోగిస్తుంది. ఇది సూపర్సోనిక్ స్పీడ్ లో మాక్ 2.5 లక్ష్యాన్ని ఛేదించడానికి సహాయపడుతుంది. ఈ సిస్టమ్ పూర్తిగా మొబైల్, అంటే ఇది ట్రాక్డ్ మరియు వీల్డ్ వాహనాలపై ఇన్స్టాల్ చేయబడుతుంది. ఇది కదిలే వాహనాల కాన్వాయ్లను కూడా రక్షించగలుగుతుంది. ఇంకా ఇది electronic counter measures ECCM features తో రూపొందించబడింది. ఇవి శత్రువు యొక్క ఎలక్ట్రిక్ జామింగ్ ను నిరోధిస్తాయి. ఆకాశ్ సిస్టమ్ గ్రూప్ మోడ్ మరియు అటానమస్ మోడ్ లో పనిచేయగలుగుతుంది. ఇది ఒకేసారి బహుళ లక్ష్యాలను ఎంగేజ్ చేయడానికి అనుమతిస్తుంది. ఆకాశ్_మిస్సైల్ సిస్టంలో మూడు ప్రధాన వర్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆకాశ్ 1S. ఈ వర్షన్లో ఇండిజనస్ సీకర్ ఉంటుంది. ఇది 18 నుంచి 30 కిలోమీటర్ల రేంజ్ లక్ష్యాలను ఎక్కువ ఖచ్చితత్వంతో ఛేదిస్తుంది. ఇది 2019లో టెస్ట్ చేయబడింది. ఇక రెండవది వచ్చి ఆకాశ్ ప్రైమ్. ఈ వర్షన్ 2021లో టెస్ట్ చేయబడింది. ఇది లో టెంపరేచర్ మరియు హై ఆల్టిట్యూడ్ ఆపరేషన్స్ కోసం అప్గ్రేడ్ చేయబడింది. ఇందులో యాక్టివ్ రేడియో ఫ్రీక్వెన్సీ సీకర్ ఉంటుంది. ఇక చివరిగా మూడోది ఆకాశ్ ఎన్జి, అంటే నెక్స్ట్ జనరేషన్. ఇది అత్యంత అధునాతన వర్షన్. 50 నుంచి 80 కిలోమీటర్ల రేంజ్ లో లో రాడార్ క్రాస్ సెక్షన్ లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం కలిగి ఉంది. ఇది 2021 మరియు 24లో విజయవంతంగా టెస్ట్ చేయబడింది. ఆకాశ్ మిస్సైల్ సిస్టమ్ భారతదేశం యొక్క ఎయిర్ డిఫెన్స్ వ్యూహంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది బ్రహ్మోస్ అండ్ S-400 మరియు బరాక్ 8 వంటి ఇతర రక్షణ వ్యవస్థలతో కలిసి బహుళ లేయర్డ్ డిఫెన్స్ నెట్వర్క్ను ఏర్పరుస్తుంది. ఈ సిస్టమ్ 96% స్వదేశీ సాంకేతికతో తయారు చేయబడింది. ఇది భారతదేశం యొక్క మేక్ ఇన్ ఇండియా మరియు ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యాలను ప్రతిబింబిస్తుంది. ఇంకా ఆకాశ్ సిస్టమ్ అంతర్జాతీయ మార్కెట్లో కూడా గుర్తింపు పొందింది. 2022లో అర్మేనియా ఈ సిస్టమ్ను కొనుగోలు చేసింది మరియు బ్రెజిల్, ఈజిప్ట్, వియత్నాం మరియు ఫిలిప్పైన్స్ వంటి దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి. ఇది భారతదేశ డిఫెన్స్ ఎక్స్పోర్ట్ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆకాశ్ మిసైల్ సిస్టమ్ అనే టెస్ట్లలో తన సామర్థ్యాన్ని నిరూపించింది. I mean, ఆకాశ్ మిసైల్ అనేక టెస్ట్లలో తన సామర్థ్యాన్ని నిరూపించింది. 2012, 14 మరియు 19లో జరిగిన టెస్ట్లలో ఇది drones, pilotless target air craft మరియు బ్యాన్షీ యుఏవిలను విజయవంతంగా ఛేదించింది. ఈ సిస్టమ్ 88% మొదటి మిస్సైల్తో మరియు 99% రెండవ మిస్సైల్తో కిల్ ప్రాబబిలిటీని కలిగి ఉంది. 2024లో జరిగిన వాయు శక్తి 24 ఈవెంట్లో ఆకాశ్ మిసైల్ రెండు లక్ష్యాలను 100% ఖచ్చితత్వంతో ఛేదించింది. ఆకాశ్ మిసైల్ సిస్టమ్ భారతదేశ రక్షణ సామర్థ్యాల్లో ఒక మైలురాయని చెప్పుకోవచ్చు. దీని అధునాతన టెక్నాలజీ, మొబిలిటీ మరియు బహుళ లక్ష్య ఎంగేజ్మెంట్ సామర్థ్యం దీన్ని ఆకాశంలో ఒక శక్తివంతమైన రక్షణ కవచంగా మార్చాయి. ఈ సిస్టమ్ భారతదేశం యొక్క స్వదేశీ రక్షణ సాంకేతికతలో ఒక గొప్ప ఉదాహరణ మరియు ఇది అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందుతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు టాపిక్ గురించి ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మీ సపోర్ట్తో నేను ఇంతవరకు ఇలాంటి ఆసక్తికరమైన కంటెంట్ని తీసుకొచ్చాను, ఇంకా తీసుకొస్తాను కూడా. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.